సృష్టి యొక్క జీవకోటిలో శ్రేష్ఠమైన జీవి చెప్పుచున్నాడు శాస్త్రకారుడు. జీవా శ్రేష్ఠా హృజీవాణాం తతః ప్రాణ భృతశుభే. తతః సచిత్తాః ప్రవరా స్తతశ్చేంద్రియ వృత్తయః. అచేతనములైన పాషాణాదుల కంటే ప్రాణము గలవి గొప్పవి. అచేతనం అంటే చైతన్యం లేని బండరాళ్ళు, రప్పలు. వాటికంటేనూ శ్వాసక్రియ నడుపుచున్నవి గొప్పవి, అనగా మొక్కలు, వృక్షములు మున్నగునవి. వాటికంటేనూ మనస్సుచే ఆలోచింపగల ప్రాణులు గొప్పవి, అంటే పశుపక్షాదులు మున్నగునవి. వాటికంటేనూ ఇంద్రియ వృత్తులు గలవి శ్రేష్టములు, అనగా ఇంద్రియ వృత్తులు గల మనుష్య జాతి శ్రేష్టము అని అర్థము.